ఇవాళ కొంతమందికి ఇద్దరు ఉంటున్నారు నలుగురు పిల్లలు ఉంటున్నారు కానీ తల్లి ఒక్కతే ఉంటద ఇన్ని సంవత్సరాలు పెంచి పోసేటువంటి తల్లికి ఇలా సొంత కొడుకును హాస్పిటల్లో చూసుకోలేని పరిస్థితి తీసుకొస్తే ఆ తల్లి ఎంత తల్లడిలాలే నేను ఆమె చూస్తుంటే బాధ అనిపిస్తున్నది తల్లికి చూపెట్టకుంటే భార్య చూపట్టకుంటే కొడుకుకు చూపెట్టకుంటే ఇంకెవరు చూపెడతారు దీని వెనుక జరిగిన తతంగం ఏంది తల్లి డైరెక్ట్ కేసీఆర్ కొడుకు పేరు చెప్పింది నా కొడుకు మరణము ఒక మిస్ట్రీ అన్నది ఏంటి అది ఆ రోజే చనిపోయిందా అంతకంటే ముందే చనిపోయిందా కొంతమంది కోసము లేట్గా అనౌన్స్ చేసి డిక్లేర్ చేసిరా దీని మీద విచారణ జల్పాల్సిన అవసరం పక్కా ఉంది హాస్పిటల్ డాక్టర్ల స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి హాస్పిటల్ యాజమాన్యం స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి మాగంటి గోపీనాథ్ గారి యొక్క తల్లి వాళ్ళ భార్య వాళ్ళ కొడుకు వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి చూసాను ఇవాళ నేను వీడియో చూసి నేను వాళ్ళ కొడుకు నేను అమెరికా నుంచి మా నాన్న అంత్యక్రియలో పాల్గొనడానికి వస్తే నన్ను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి ఫోన్ చేసి రావద్దని బెదిరించి ఇది మామూలు శ్రీర్మ కాదు ఇది అలా తల్లి క్లేరిపోయింది నేను పోతే ఐసీయూలో నా కొడుకుని పోతే నన్ను చూపెట్టలేదు కేసీఆర్ కొడుకస్త వేడుకున్నా పట్టించుకోలేదు ఆయన ఐసీలో పోయి చూసొచ్చిండు ఏం జరిగిందో తెలియదు నేను మల్లపై మొత్తుకున్నా చూపెట్టే అవకాశం ఏంటని చూపట్లేదు ఏం జరిగింది ఆడ ఒక కన్న తల్లి ఆరోపణలు చేసినప్పుడు అందరి మనసు కరిగింది ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రతి బాధపడుతున్నారు కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గుండె మాత్రం కలుగుతలేదు మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఈ దిలలో పూర్తిగా ఎక్కడ వివాదమైంది ఎక్కడ గొడవలు అవుతున్నాయంటే మాగంటి గోపీనాథ్ గారి యొక్క ఆస్తి పాస్తుల విషయంలో కేటీఆర్ కు మధ్య రేవంత్ రెడ్డి మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి ఎవడైనా ఆస్తి పంపకాల్లో కుటుంబ సభ్యులు కొట్లాడుకుంటారు ఎవడన్నా కానీ ఇక్కడ ఆస్తి పంపకాల్లో కేటీఆర్ను రేవంత్ రెడ్డి దా కొట్లాడుకుంటున్నారు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ చెప్తున్నా నీరొప్పటి నిజాయితీ ఉంటే నీకు ఏం సంబంధం లేదు అనుకుంటే నువ్వును కేసీఆర్ కుటుంబం ఒక్కటి కాదు అని అనుకుంటే ఈ ఆస్తి పంపకాల్లో నీకు భాగస్వామ్యం లేదు అనుకుంటే గుండె మీద చేసుకొని చెప్పు నువ్వు విచారకు ఇలా ఆదేశించు విచారకు ఆదేశించు నీ పేరు మీద ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో రోజు పెట్టు ఎవరి పేరు మీద రుజువు పెట్టు వాళ్ళ భార్య పేరు మీదకి అయినాయా వాళ్ళ తల్లి పేరు మీదకి అయినాయా లీగల్ అయినాయా ఇల్లీగల్గా అయినాయా ఇంకెవరి పేరు మీద అయినాయా ఏం జరిగింది నువ్వు ఎందుకు స్పందిస్తావు